భోంచేయరాదమ్మో. అంతగా నా తల్లి నీకు ఆకలిస్తే నేను నవమాసాలు మోసానమ్మ, నిండు నూరేళ్ళు మోసే తల్లి భూదేవి తల్లి ఉందమ్మా. రెండు చేతులు జోడించి దండాలు పెట్టుకో అమ్మా. పంచపరమన్నాలు కూతురా తేనుపులొస్తాయో. వినయం అంటే వినయమ్మ, నీకు పదే పది మంది లేరమ్మా. అస్తేనే భర్తని చక్క పెట్టుకుని చక్కగా తిన్నామంటే హర్షిస్తాదమ్మా. భగవంతుడు నిన్ను ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా నీ సంసారం ఇచ్చేళ్తాదమ్మా. అదే కాకుండా అమ్మ మన ఇంటికాడ ఉన్నని చెప్పి కోడి తిన్నట్టు తినేదాన్ని కానీ అక్కడ కుదరదమ్మా. జాగ్రత్తగా ఉండమ్మా సాయిలక్ష్మి. అస్తింటికి వెళ్తున్నావమ్మా. అస్తింటికి వెళ్ళిన తర్వాతే అమ్మా మరికొక మాట జాగ్రత్తగా ఆలకించమ్మా. మన ఇంటికాడ పొద్దు పొడిసేగా ఎప్పుడన్నా లేచిన పన్నెత్తి మాటల్లో పోయానమ్మా. అస్తవారింటికి వెళ్తున్నావు కదా, అందరికంటా ముందు కూతురా నిద్ర లేవాలమ్మో. ఎన్నావా కూతురా, కూతురా సాయిలక్ష్మి. ఎప్పుడు కూడా నా వస్తగారి మీద వాదన వేయకూడదమ్మా. అమ్మా జాగ్రత్తగా ఉంటే నిన్ను కూడా ఒక బిడ్డలా చూసుకుంటాదమ్మా. అమ్మా నువ్వు ఇక్కడి నుంచి ఆరు బిడ్డవు కానీ నా బిడ్డవు కాదమ్మా. ఆడబాలంటేనే వాళ్ళ బాలని లెక్కమ్మా. నువ్వు అస్తింటికి వెళ్తున్నావు, ఆరు బిడ్డ అయ్యేవమ్మా. చాలా వినయంగా ఉంటే నీ అస్తి నిన్ను నీ బిడ్డ మారు బిడ్డలాగా కడుపులో పెట్టి చూసుకుంటాదమ్మా. అస్తింటికి వెళ్ళిన తర్వాత చాలా వినయంగా ఉండాలమ్మా. భగవాన్ గారు అంటే చూడడానికి శాంతిగానే కనపడతాడు కానీ బగబగ మండుతాడు అమ్మోయ్. ఆయన మంట ఏంటంటే మరి వ్యాపారానికి వెళ్తాడు, వ్యవసాయానికి వెళ్తాడు, అక్కడికి ఇక్కడికి వెళ్ళి వచ్చినప్పుడు అది లేదు ఇది లేదు, డాక్టర్ వచ్చేసింది, చీటు వచ్చేది, అది వచ్చింది ఇది వచ్చిందని ఈదిలో రాగానే అడిగేవనుకో, ఆయన వచ్చిన కోపనకు కూతురా దూపం వెయ్యాలి. ఎన్నావ కూతురా కూతురా మంగరాజు. మనకి దూపం ఏంటంటే నీ చేతిలో ఉందమ్మా. అస్తింటి పరువు ఆ అమ్మగారింటి పరువు కూడా నీ చేతిలోనే ఉందమ్మా. ఆ వినయం ఏంటంటే ఆయన ఇంట్లో వచ్చిన తర్వాత నీళ్ళు పాలు టీయో ఇచ్చిన తర్వాత ఆయన సల్లారిన తర్వాత నువ్వు ఏమడిగినా కాను ఏనాడు నీ మాట నీ భర్త భగవాన్ గారు కాదనడు అమ్మా. పిల్లల్ని చేతిలో పెడతావు, జాగ్రత్తగా చూసుకోవాలి భగవాన్. జాగ్రత్తగా ఉండాలమ్మా. వెళ్తావా కూతురు అసవాదలక అబ్బో వెళ్ళేమి అసలు కూతురా బుద్ధిగా ఉండమ్మా.